రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విద్యుత్ శాఖ అప్రమత్తమైంది. వినియోగదారులకు నిరంతర విద్యుత్తును అందించేందుకు క్షేత్రస్థాయిలో సిబ్బందిని అలర్ట్ చేసింది. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడినా వీలైనంత త్వరగా పునరుద్ధరిస్తున్నామంటున్న ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫారూఖీతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమైనటువంటి శాఖలన్నిటిని కూడా అలర్ట్ చేసింది. అందులో కీలకమైనటువంటి శాఖ విద్యుత్ శాఖ. 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో విద్యుత్ శాఖ ఎలా అప్రమత్తమైంది, ఏ విధంగా ముందుకెళ్తుంది, క్షేత్రస్థాయి సిబ్బందిని ఎట్లా సమాయత్తం చేస్తుంది, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుదాం. మనతో పాటు ఎస్పీడీసీఎల్ CMD Musharraf సార్ ఉన్నారు. సార్, ఈ కరెంట్ అనేది చాలా కీలకమైన అంశము. క్షణం కరెంట్ లేకున్నా కూడా ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అవుతుంటారు. మరి ఇలాంటి సమయంలో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో మీ శాఖ ఎట్లా ముందుకెళ్తుంది?
రాష్ట్రంలో రాబోయే 3 రోజుల్లో అతి భారీగా వర్షాలు ఉందని వాతావరణ శాఖ హెచ్చరణ జారీ చేయడం జరిగింది. దాని మేరకు నిన్న ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు మీటింగ్స్ పెట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. రెండు డిస్కామ్లో కలిపి దాదాపు 25,000 మంది సిబ్బంది అలర్ట్గా ఉన్నారు. రాష్ట్రం మొత్తంలో 3 షిఫ్ట్లలో డ్యూటీ వేసి, అదేవిధంగా కార్పొరేట్ ఆఫీస్ నుంచి ఫీల్డ్లో ఉన్న సిబ్బందిని, సీనియర్ అధికారులని అందరినీ కూడా ఫీల్డ్ పంపించడం జరిగింది. ఫీల్డ్లో ఉన్న అన్ని లైన్స్ కానీ సబ్స్టేషన్స్ కానీ గతంలోనే మెయింటెనెన్స్ చేయడం జరిగింది. దాని చుట్టుపక్కల ఉన్న చెట్ల మొక్కలు కానీ లేదా వేరే ఎక్కడైనా పాసిబుల్ ఇంటరప్షన్స్ వచ్చే ఏదైనా ఉంటే దాన్ని కూడా ఐడెంటిఫై చేసి క్లీన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 3 రోజులకు కావాల్సినంత మెటీరియల్, మెన్ అందరూ ఫీల్డ్లో ఉన్నారు, అందరూ అలర్ట్గా ఉన్నారు. ముఖ్యంగా లాస్ట్ 1 ఇయర్లో మనం చూస్తే ఫాస్ట్గా పవర్ రెస్టోర్ చేయడానికి ఈ కొత్తగా ఈ క్విక్ రెస్పాన్స్ టీమ్స్, ఈ emergency response teams vehicles add చేయడం జరిగింది. ఈ వెహికల్స్లో ఒక నలుగురు సిబ్బంది, కావాల్సిన మెటీరియల్ మొత్తంతో ఈ సిబ్బంది మనకు సిటీలో 110 లొకేషన్స్లో వీళ్ళు పొజిషన్ అయ్యి ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో చూస్తే మోర్ దెన్ 250 వెహికల్స్, ఈ వెహికల్స్ ఫీల్డ్లో అలర్ట్గా ఉండడం జరుగుతుంది. ఈ వెహికల్స్లో మనకు పవర్ హెక్సాస్, గ్లవ్స్, కావాల్సిన చిన్న material, conductor, earth rod, tool kit, అదేవిధంగా ఒక పెద్ద ట్రాన్స్ఫార్మర్ కూడా స్టాండ్ బైగా పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లైన్ మీద ఏదైనా వస్తువు పడినా కూడా ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి ఐడెంటిఫై చేసి మనం రిస్టోర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ముఖ్యంగా హైదరాబాద్లో చాలా ప్లేసెస్లో చిన్న చిన్న కాలనీస్లో, బస్తీల్లో, స్లమ్స్లో ఈ పెద్ద వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితిలో ఈ చిన్న వెహికల్స్ కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. చిన్నగా ఇది ఎఫ్ఓసి వెహికల్స్ అంటాము, ఫ్యూజ్ ఆఫ్ కాల్స్ వెహికల్స్. ఇవి ఎల్టీ సైడ్ అంటే లో టెన్షన్ 440 వోల్ట్స్ ఉన్న కెపాసిటీ లైన్స్లో ఈ వెహికల్స్ పనిచేస్తుంది. ఈ వెహికల్స్లో కూడా 3 షిఫ్ట్లలో 3 సిబ్బంది అట్ ఎ టైం సిటీలో జరుగుతుండడం జరుగుతుంది. దాంతోపాటు ఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ఉంది. ప్లస్ ప్రతి నెల మేము ఇంటికి జనరేట్ చేసి ఇచ్చే బిల్లో కింద 2 ఫోన్ నంబర్లు ఉంటాయి. ఒకటి లోకల్ ఆపరేషన్ స్టాఫ్ నంబర్, అదేవిధంగా ఒక లోకల్ ఇంజనీర్ నెంబర్ ఉంటుంది. సో రకరకాల సోర్సెస్ నుంచి కూడా మేము కన్జ్యూమర్ కంప్లైంట్స్ తీసుకుంటాము. కన్జ్యూమర్స్ కంప్లైంట్ తీసుకొని ఈ సెంట్రలైజ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ గ్రీవెన్సెస్ మానిటర్ చేస్తున్నాము. ఆ గ్రీవెన్సెస్ కూడా వచ్చిన వెంటనే కన్సర్న్ స్టాఫ్కి అది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఫార్వర్డ్ చేసి గ్రౌండ్లో ఉన్న సిబ్బంది దాన్ని ఇమీడియట్లీ రిస్టోర్ చేసే వరకు సెంట్రలైజ్గా మేము చేస్తున్నాము.
కరెంటు పోయినప్పుడు 1912కు కాల్ చేయాలని మీరు అంటున్నారు, కానీ చాలామంది ఎప్పుడు ఫోన్ చేసినా కానీ అది ఎంగేజ్ వస్తుంది, దానికి ఈ నెంబర్ మనగడ్లో లేదని అంటున్నారు. లేదంటే లోకల్ ఏఈలకు మీరు నెంబర్లు ఇచ్చారు, వాళ్ళకి చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదని వినియోగదారుల నుంచి వస్తున్నటువంటి విమర్శలకు మీరేం చెప్తారు?
1912లో గతంలో ఈ ఎక్కువ కాల్స్ రావడంతో ఒక టైం పీరియడ్లో 300 లైన్స్ ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు మేము 1912 కెపాసిటీని 1000 లైన్స్కి పెంచుకున్నాము. అదేవిధంగా పర్ షిఫ్ట్లో గతంలో చూస్తే ఒక 15 నుంచి 20 మంది స్టాఫ్ మాత్రమే ఉండి, ఇప్పుడు మేము పీక్ టైంలో 50 మందికి 3 షిఫ్ట్లలో 150 మందితోని ఆ కంట్రోల్ రూమ్ని ఎన్హాన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్నిసార్లు లోకల్ సిబ్బంది పోల్ మీద ఎక్కి పని చేయడం వల్ల, లేదా వాళ్ళు ఎక్కడైనా మనకు సమస్యని అటెండ్ అవుతున్నప్పుడు బహుశా వాళ్ళు కాల్ ఆన్సర్ చేయకపోవచ్చు. అందుకే ఈ మల్టిపుల్ ప్లాట్ఫామ్స్ మనం ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా 1912 ఇప్పుడు as of now as we speak చాలా లైన్స్ పెంచినాం, చాలా సిబ్బందిని పెంచినాం. అక్కడ అన్ని కాల్స్ మేము తీసుకోగలిగే కెపాసిటీకి మనం 1912 స్ట్రెంగ్త్ చేసాము. లేదా ఈ యాప్లో చాలా కన్వీనియంట్గా మీరు మాకు కాల్స్ ఫార్వర్డ్ చేయొచ్చు. సో ఎలాంటి ప్లాట్ఫామ్లో ఉన్నా కూడా అది మేము ఎక్కడి నుంచి వచ్చిందో దానికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the source అన్నీ ఒక సెంట్రలైజ్డ్ గ్రీవెన్స్ మెకానిజంలో పెట్టి దాని నుంచే మేము మానిటర్ చేస్తున్నాము. సో దయచేసి కన్జ్యూమర్స్ మనకు ఏ రకంగా అయినా రీచ్ అవుట్ చేయొచ్చు.
కరెంటు పోయినప్పుడు కావచ్చు, లేదంటే నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కరెంటు వ్యవస్థ స్తంభించిపోయినప్పుడు కావచ్చు, చెట్ల కొమ్మలు పడి తీగలు తెగిపోయినప్పుడు కావచ్చు, మీ దగ్గరికి ఒక కాల్ వస్తే ఆ సమస్య పరిష్కారం అయ్యేందుకు ఎంత సమయం పడుతుంది, ఎంతమంది దానికి సంబంధించి పనిచేస్తూ ఉంటారు, ఎట్లా ఉంటుంది కోఆర్డినేషన్ అనేది?
దాదాపు ఇప్పుడు సిటీలో 9000 మంది 3 షిఫ్ట్లలో పనిచేస్తున్నారు. అదే అట్ ఎనీ టైం సిటీలో 3000 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో 30,000 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. సో అట్ ఎనీ టైం కావాల్సినంత సిబ్బంది ఉన్నారు. సో ఈ రెస్పాన్స్ టైంకి మనం వస్తే దాదాపు సిటీలో ప్రతి నెట్వర్క్కి మేము ఆల్టర్నేట్ లైన్స్ చేసుకోవడం జరిగింది. చాలాసార్లు కన్జ్యూమర్స్ కూడా గమనించవచ్చు, పవర్ పోయిన వెంటనే ఒక 2-3 మినిట్స్లో చాలాసార్లు మనం ఆన్ చేస్తాము. సో అది ఎలాంటి సందర్భంలో అవుతుందంటే ఆల్టర్నేట్ లైన్స్ అంటే ఒక సబ్స్టేషన్ నుంచి వచ్చే ఒక లైన్ మీద ఏదైనా ఇంటరప్షన్ వస్తే ఆటోమేటిక్లీ ఆ లైన్ని వేరే సబ్స్టేషన్ నుంచి చార్జ్ చేసే సిస్టమ్ మనము సిటీలో డెవలప్ చేసుకున్నాము. సో ఏ రకంగా అయినా కూడా వాస్తవంగా అక్కడ వచ్చిన ఇంటరప్షన్ని రిస్టోర్ చేయడానికి టైం పడవచ్చు, కానీ పవర్ మాత్రం immediately within less than 5 minutes మనం రిస్టోర్ చేయగలుగుతున్నాము. అదేవిధంగా లాస్ట్ స్పర్ లైన్స్లో ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్ పోయిన పరిస్థితిలో మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్లో మేము రిస్టోర్ చేయగలుగుతున్నాము.
2-3 ఏళ్ల క్రితం భారీ వర్షాలు పడ్డప్పుడు దాదాపు 2-3 రోజుల వరకు కూడా కరెంటు లేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే శివారు ప్రాంతాలు కావచ్చు, లేదంటే లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఈ నీళ్లు వచ్చినటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. అటువంటి వాళ్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
లాస్ట్ టైం మనం చూస్తే గతంలో సిటీలో కూడా 48 hours blackout, 72 hours blackout కూడా మనం వర్షాకాలంలో చూసినాము. కానీ ఇప్పుడు ఈ ప్రొయాక్టివ్నెస్తోని కొత్త టెక్నాలజీ వాడుతున్నాము, కొత్త సెన్సర్స్ వాడుతున్నాము. ప్రతి లైన్ మీద ఒక సెన్సర్స్ ఉంది. ఆఫీసర్స్ అందరు ఫీల్డ్లో ఉన్నారు, వాళ్ళని కూడా చాలా మోటివేట్ చేసి పని చేపిస్తున్నాం. కాబట్టి ఈ same night restoration, same time restoration అనేది ఒక అప్రోచ్ అడాప్ట్ చేసుకున్నాము. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సిఎండి నుంచి కింద అధికారులందరూ ఫీల్డ్లో ఉంటున్నాము. అదే same time same night restore చేయాలని ఒక అప్రోచ్ పెట్టుకున్నాం. కాబట్టి ఇది మా ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ స్టాఫ్ వాళ్ళు మోటివేషన్తోనే వాళ్ళు సుమోటోగా పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా యాక్టివ్గా ఫీల్డ్లో పనిచేస్తున్నారు. వాళ్ళ కష్టం వల్లనే ఈ ఫాస్ట్ రెస్టోరేషన్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా నిన్న కూడా చాలా జిల్లాల్లో వర్షాలు పడినాయి. ఒక సిద్దిపేటలో ఒక ఇన్సిడెంట్ మనం అందరం చూసాము. లైన్ తెగిపోయి చెరువులో పడిపోయినప్పుడు కూడా చెరువులో స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి ఆ లైన్ మళ్ళీ పోల్ మీద ఫిక్స్ చేసి మా సిబ్బంది దాన్ని రిస్టోర్ చేశాము. సో ముఖ్యంగా ఇది విద్యుత్ శాఖలో పనిచేస్తున్న గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ వాళ్ళ వల్లనే మేము ఇంత క్వాలిటీ పవర్ సప్లై అందించగలుగుతున్నాము.
లైన్మెన్లు కావచ్చు, లేదంటే ఏఈలు కావచ్చు, ఇటువంటి సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు 24 అవర్స్ కూడా క్షేత్రస్థాయిలోనే ఉంటారు. అటువంటి వాళ్ళను ఎట్లా మీరు సమన్వయం చేసుకుంటారు?
సో ఇప్పుడు ప్రతి టెక్నాలజీ మేము వాడుతున్నాము. డైరెక్ట్లీ ఇప్పుడు ఎక్కడైనా లైన్ పోయిన వెంటనే అక్కడ ఉన్న సెన్సర్ అందరికీ వాళ్ళ మొబైల్ ఫోన్లోనే ఆటోమేటిక్ పవర్ పోయింది వాళ్ళకు అలర్ట్ వచ్చేస్తుంది. ప్లస్ ఈ సెంట్రల్ గ్రీవెన్స్ మానిటరింగ్ సిస్టమ్ నుంచి ఏ కన్జ్యూమర్ అయినా మాకు ఫోన్ చేసినా కూడా ఆ ఫోన్ డైరెక్ట్ ఆటోమేటిక్లీ వాళ్ళకు లైన్మెన్ కానీ లేదా కింద ఏఈ ఫోన్లోనే ఆటోమేటిక్ బజర్ వస్తుంది, వాళ్ళకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. కాబట్టి ఈ టెక్నాలజీ అండ్ వీళ్ళ మోటివేషన్తో పాటు రెగ్యులర్లీ మానిటరింగ్ చేస్తున్నాం కాబట్టి we are able to give more quality power supply.
అదే మొత్తానికైతే విద్యుత్ శాఖలో ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటారని కూడా చెప్తున్నారు. దాదాపు ఇక్కడ మన వెనకాల ఉన్నటువంటి ఎలక్ట్రికల్ అంబులెన్స్లని కూడా వీటిని చెప్తుంటారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదంటే విద్యుత్ కోతలు కావచ్చు, ఎప్పుడు ఏర్పడినా భారీ వర్షాలు వచ్చినా కూడా ఒక్క ఫోన్ కాల్ చేస్తే వెంటనే సిబ్బంది క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగి తిరిగి విద్యుత్ను పునరుద్ధరించే బాధ్యత తీసుకుంటారంటున్నారు. కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.